హలో అండి, welcome back to my channel. ఈరోజు వంకాయలు శనగలేసి కూర చేస్తున్నాను. ఇది టిఫిన్స్లోకి అలాగే రైసు అలాగే చపాతీ ముద్దలోకి చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా శనగలు తీసుకునేసి ఒక ఓవర్ నైట్ పాటు నానబెట్టుకోవాలి. వాటిని ఒకసారి కడిగేసుకునేసి కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని నీళ్ళు వేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఒక విజిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అలాగే కరివేపాకు కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలంతా వేసుకోవాలి. వంకాయలంతా వేసుకునేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయని కొద్దిగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న శనగలు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మసాలా కోసము ఇంకొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొద్దిగా టమాటో అలాగే వెల్లుల్లి, కొద్దిగా ఎర్రగడ్డ, అలాగే కొద్దిగా కొబ్బరి. మీకు కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలాగే రెండు లవంగాలు, కొద్దిగా కారం, పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేగుతున్న వంకాయలకి మసాలానంతా వేసేసుకోవాలి. మీరు పెనం మీదే కావాలంటే ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక రెండు విజల్లు లేదా మూడు విజల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కుక్కర్లో ఒక మూడు విజల్లు పెట్టుకున్నాను. వంకాయలు అలాగే శనగలు బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.